వేస్ట్ వేస్ట్ ఫెలోస్ ఉంటారు, వాళ్ళ గురించి మనం మాట్లాడి కూడా టైం వేస్ట్.
హ్మ్. హ్మ్.
నా ద్వారా అనేక మంది అన్యులు రక్షణ పొందుతూ సేవకులు మళ్ళీ వాళ్ళు కొంతమంది రక్షణలోకి తెస్తున్నంత వరకు వాడి కామెంటరీ, వాడు ఇచ్చే సర్టిఫికేట్ నాకు అవసరమా చెప్పండి?
హ్మ్. హ్మ్. అవసరం లేదు.
నా ద్వారా రక్షణ పొందుతున్న బిడ్డలు వాళ్ళు మళ్ళీ ఎదిగి సేవకులు అభిషిక్తులు మళ్ళీ సంఘాలు కడుతూ ఇదే నాకు సర్టిఫికేట్.
హ్మ్.
కానీ అది ఎవడో ఎక్కడో కూర్చొని రంజిత్ Ophir వేస్ట్ అని అంటే అవసరమా?
హ్మ్.
ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు ఆయన అధికార పీఠం మీద కూర్చున్నాడు, ఆయన పరిపాలిస్తున్నాడు.
హ్మ్. అవు.
ఇప్పుడు పదకొండు పన్నెండు ఏళ్ళు అయిపోయింది.
హ్మ్.
నేను ఇక్కడ కూర్చొని మోడీ గారు వేస్ట్ అంటే ఆయనకేమన్నా నా సర్టిఫికేట్ అవసరమా?
అవు. ఇప్పుడు అవసరం లేదు.
ఆయన పవర్లో ఉన్నాడు, ఉంటాడు, అలాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ట్రంప్ గారు వేస్ట్ అండి ఆయన అని అంటే <laughs> ట్రంప్ గారికి ఇది విన.
<laughs>